ఖచ్చితంగా ఇదైతే అందరికీ షేర్ చేయండి. యావరేజ్గా ఇయర్లీ 8 లక్షల మంది హిందూస్ కన్వర్ట్ అయిపోతున్నారు. వీళ్ళు కన్వర్షన్ కూడా ఎలా చేస్తున్నారు అంటే తెలివిగా మా మతంకి మారితే మంచి జరుగుతుంది, మేము ఇట్లా ఇది చేస్తాం, అది చేస్తాం, ఆ హెల్ప్ చేస్తాం, ఈ హెల్ప్ చేస్తాం, అంత మంచి జరుగుతుంది అని చెప్పి అలా అయితే కన్వర్ట్ చేస్తున్నారు. ఎట్లా అంటే అది ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందంటే డైరెక్ట్ మనం చేసే పూజలు ఎలా అయితే చేస్తామో వాళ్ళు కూడా అలా పూజ చేయడం స్టార్ట్ చేసినారు.
ये फंस गया सीएम।
अच्छा, हमको सिखा रिया है।
అందుకే చిన్నప్పటి నుంచే కొంచెం రామాయణ మహాభారతాలు, రాముని ధర్మం, కృష్ణార్జున యుద్ధం, పాండవులు కౌరవులు, ఈ మహాభారతాలు, జీవిత ఇతిహాసాలు వీటిని చెప్పుకుంటూ పెంచితే
పోప్ అంతటి వాడు విమానం కిందకి దిగుతూనే ఆఖరి మెట్టు మీద నిలబడి భారతదేశపు మట్టిని తీసి తల మీద చల్లుకుని భగవద్గీత పుట్టిన భూమి, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రము వెలిసినటువంటి భూమి, అటువంటి పరమపావనమైన భారత భూమి మీద తిన్నగా కాలు పెట్టకుండా మట్టి చల్లుకు దిగుతున్నాను అనగలిగాడంటే ఈ దేశం యొక్క వైభవం ఇక్కడ ఉన్న సనాతన ధర్మపు జీవనాడిలో ఉంది.
అప్పుడు మన సనాతన ధర్మం ఎంత గొప్పదో వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట.